అందరికీ నమస్కారం. Under 19 SGF school games federation వారు అథ్లెటిక్స్ మీట్ని నిన్న కాజీపాలెంలో నిర్వహించడం జరిగింది. దానిలో మా వాగ్దేవి జూనియర్ కళాశాల నర్సరావుపేట విద్యార్థిని విద్యార్థులు 34 మంది పార్టిసిపేట్ చేయగా 15 మంది మరి first and second place, third place అలా కైవసం చేసుకోవడం జరిగింది. అదే కాకుండా మరి వీళ్ళు స్టేట్లో ఆడటానికి కూడా సెలెక్ట్ అయినందుకు సంతోషిస్తున్నాం. ఇదే విధంగా మొత్తం 34 మంది విద్యార్థులు పాల్గొంటే 15 మంది విద్యార్థులు మరి విన్ అవటం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఈ సందర్భంగా మరి మా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ ప్రత్యేకంగా వీరందరూ కూడా మరి ఈ రాష్ట్ర స్థాయిలో ఎప్పుడైతే ఆడతారో ఆటోమేటిక్గా స్పోర్ట్స్ కోటాలో ఎలిజిబుల్ అవుతారు. మరి ప్రతి ఉద్యోగానికి 3% స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ ఉపయోగపడుతూ ఉంది. ఈ కారణంతో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు వాగ్దేవిలో చదివి స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ సాధించినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలానే వీరందరూ కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానంలో వెళ్ళాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఇదే విధంగా మరి 15 మంది విద్యార్థులు అథ్లెటిక్స్లో స్టేట్ జట్టుకి సెలెక్ట్ అయినందుకు, వీరికి మంచి కోచింగ్ ఇచ్చినందుకు మా ఫిజికల్ డైరెక్టర్ రాయల ఆంజనేయులు కూడా ప్రత్యేకంగా మేనేజ్మెంట్ తరఫున అభినందిస్తూ, అదేవిధంగా వీరికి ఒక స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్ కూడా ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఎడ్యుకేషన్లో కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా వాళ్ళకు ఒక స్పెషల్ టైం కేటాయించి వారికి ఎక్స్ట్రా అవర్స్ పెట్టి వాళ్ళని మరి ట్రైన్ చేస్తూ ఎడ్యుకేషన్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి మా ప్రిన్సిపల్ ఓగూరు నాగేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇలానే మా విద్యార్థులందరూ కూడా ఏ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసినా వాగ్దేవి విద్యార్థులంటే ఫస్ట్, సెకండ్ ప్లేస్ అనేది మరొకసారి నిరూపించినందుకు వారందరికీ ప్రత్యేకంగా మేనేజ్మెంట్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ thank you.
Good morning to all. Under 19 athletics state మీట్లోకి మా విద్యార్థిని విద్యార్థులు మొత్తం 34 మంది పార్టిసిపేట్ చేయగా 15 మంది సెలెక్ట్ అవ్వటం జరిగింది. వారిలో బాలురు 10 మంది, గర్ల్స్ ఒక ఐదుగురు. వారిలో విభాగాల వైపు చూసినట్టయితే బాలురు విభాగంలో వెంకట నాగరాజు షాట్ పుట్ మొదటి స్థానం, డిస్కస్ త్రో రెండో స్థానం సాధించారు. అదేవిధంగా ఎం అజయ్ 800 మీటర్ రన్నింగ్ మొదటి స్థానం సాధించారు. అదేవిధంగా లీలా సంపత్ జావలిన్ త్రోలో మొదటి స్థానం, అదేవిధంగా హరీష్ జావెలిన్ త్రో రెండో స్థానం, షాట్ పుట్ రెండో స్థానం సాధించడం జరిగింది. అదేవిధంగా మణికంఠ లాంగ్ జంప్ మూడో స్థానం, విష్ణు సాయిరాం డిస్కస్ త్రో రెండో స్థానం, మణికంఠ హ్యామర్ త్రో మూడో స్థానం, శ్రీకాంత్ 100 మీటర్స్ రెండో స్థానం, 1500 మూడో స్థానం. అదేవిధంగా శ్రీనివాస్ 400 మీటర్ రన్నింగ్లో మూడో స్థానం సాధించడం జరిగింది. దుర్గా ప్రసాద్ నాయక్ 800 మీటర్ రన్నింగ్ మూడో స్థానం. అదేవిధంగా బాలికల విభాగంలో గమనించినట్టయితే ప్రవళిక 800 మీటర్ మొదటి స్థానం, లక్ష్మీ సరిత షార్ట్ పుట్ రెండో స్థానం, రిషి 400 మీటర్లు రెండో స్థానం, టి రామాంజలి 200 మీటర్లు రెండో స్థానం, అదేవిధంగా కె సౌమ్య 400 మీటర్లు మూడో స్థానం. వీరిని గమనించినట్టయితే వీరు ఈ ఒక్కటే కాదండి, ఈ అకాడమిక్ ఇయర్ మొత్తం మీద ఇప్పటివరకు ప్రతి ఒక్కళ్ళు 2 నుంచి 3 మెడల్స్ కైవసం చేసుకోవటం జరిగింది. ఇప్పుడు స్టేట్ మీట్కి వెళ్ళబోతున్నారు. వీళ్ళు గ్యారంటీగా స్టేట్ మీట్లో కూడా సక్సెస్ అవుతారు. అదేవిధంగా నేషనల్ మీట్కి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సెలెక్ట్ అయ్యే బ్యాచ్ అండి. ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు స్టేట్ దాకా వెళ్ళారు, అదేవిధంగా నేషనల్ దాకా వెళ్ళారు, పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వాగ్దేవి జూనియర్ కాలేజీలో ఈ స్టూడెంట్స్కి స్పోర్ట్స్కి పార్టిసిపేట్ చేసే వాళ్ళకి అకాడమిక్ టైం టేబుల్ అనేది ప్రత్యేకంగా విభాగంగా విభజించి వాళ్ళని మళ్ళీ సపరేట్ కోచింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఈ నెల అయిపోయిన తర్వాత, సిలబస్లో అయిపోయిన తర్వాత వాళ్ళకి ప్రత్యేకంగా మరి మార్నింగ్ కంప్లీట్గా క్లాస్ వర్క్ పెట్టుకొని ఈవినింగ్ మళ్ళీ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం, ఎర్లీ మార్నింగ్ 5 to 7 స్పోర్ట్స్కి కేటాయించడం జరుగుతుంది. వీరు ఖచ్చితంగా మంచి గవర్నమెంట్ జాబ్స్, కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు, నేవీ కావచ్చు, అదేవిధంగా ఆర్మీ కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ టెస్టులు ఏది తీసుకున్న గవర్నమెంట్ జాబ్స్లో 3% రిజర్వేషను సాధించడం జరుగుతుంది. ప్రతి స్టూడెంట్ సెలెక్ట్ అవ్వటం జరుగుతుంది. కాబట్టి దీనికి ఎంకరేజ్ చేస్తున్న పేరెంట్స్ని కూడా మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే పేరెంట్స్ చాలామంది స్పోర్ట్స్లో ఉన్న స్టూడెంట్స్ చదువు రాదని, వాళ్ళు వెనకబడతారని, చాలా ఇబ్బందులు పడతారని ఒక అపోహ ఉంది. అది కరెక్ట్ కాదండి. స్పోర్ట్స్ ఉన్న స్టూడెంట్ మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు. వారు ఎటువంటి సమస్యనైనా అధిగమించగలిగే తెలివితేటలుగా అభివృద్ధి అయింది ఉంటుంది మైండ్ అంతా కూడా. కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయటం మా యొక్క ధర్మం. ఇప్పుడే కాదు, సంస్థ స్థాపించినప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి ఖచ్చితంగా ప్రయారిటీ ఇస్తున్నాం. అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ కూడా దీనికి ఎంకరేజ్ చేస్తున్న మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ thank you all of you.